రక్షమాం రక్షమాం పరమేష్టి, జగత్కర్తవు, జగద్భర్తవు, సకల జీవుల అదృష్ట సంవిధాతవు, కర్మ విధివి. నా అపరాధమేమి? బుద్ధి తెలిసి నేనే పాపమును చేయలేదు. నేను ఈ అకాల దుర్మరణ బాధ భరించలేను. భక్తవత్సల, నేను మీ భక్తుడను. శ్రీకృష్ణ చక్రధాటి నుండి నన్ను రక్షించండి, మీరే శరణు.
గంధర్వ, నిన్ను సంహరింప ప్రతిజ్ఞ చేసిన ఆ శ్రీకృష్ణుడనగా ఎవరనుకుంటివి? భూభారము తగ్గించుటకై అవతరించిన శ్రీ మహావిష్ణువే. ఆ మహామహుని ప్రతిజ్ఞ మాన్ప నా తరము కాదు.
అయినా నా గతి ఏమి విధాత?
నిన్ను రక్షించగలవాడు మహేశ్వరుడే. సకల భూతనాథుడు, దయాసముద్రుడు, ఆర్తత్రాణ పరాయణుడు అయిన ఆ ఆదిశంకరుని శరణు కోరుము. నీకు తరుణోపాయం లభించగలదు. ఆలస్యం చేయకుము, వెళ్ళుము.
నమో నమః. మీ ఆజ్ఞయే ఇక నాకు ధైర్యం. పాహిమాం పాహిమాం పార్వతీరమణ విశ్వనాథ విశ్వరూప విశ్వరక్షక శంకర భయంకర శరణు శరణు.
గంధర్వ, నీ ఆర్తికి కారణము మాకు తెలియను. నీకు వచ్చిన భయమేమీ లేదు. లెమ్ము.
ఆహా గంగాధర, ఎంత చల్లని మాట సెలవిచ్చారు.
కానీ మా హరిహరులకు భేదము లేదని గుర్తించి బుద్ధిగా వినుము. మాలో ఒకరికి అపచారము చేసినా రెండవ వారికి చేసినట్టే. కనుక ఇక నీకు రక్ష.
ఇంకెక్కడి రక్ష మహాదేవా?
ఎక్కడేమిటి, శీఘ్రమే వెళ్ళి ఆ శ్రీకృష్ణునే శరణు కోరు.
పరమశివ, బ్రహ్మదేవులు తమ చరణములను ఆశ్రయించమన్నారు. తమరు నన్ను మృత్యువుకే ఎదురేగమంటున్నారు.
మూఢుడా, సర్వకళ్యాణ గుణాభిరాముడైన ఆ శ్రీకృష్ణదేవుని ఔదార్యమునే శంకించి మా ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు.
హరదేవా, ఆగ్రహించకండి, ఇంకా మీ హితమే. వగనైనా పగనైనా ప్రహ్లాదాది భక్తులను రావణాది శత్రువులను తనలో ఐక్యం చేసుకున్నట్టే నన్ను కడతేరుస్తారు.
నారాయణ. అహో గంధర్వరాజా, బ్రహ్మచేత వరములు పొంది శాశ్వత కీర్తి గణించవలసిన నీకు ఈ దీనదశ ఏమిటి?
ఎవరు? నారద మునీంద్రులా? నా జాలి గాథ విని పరిహసిస్తున్నారా స్వామి?
పరిహాసం కాదు గంధర్వరాజా, నీవు దీర్ఘాయుష్మంతుడు.
నాకు దీర్ఘాయువా? ఎలా స్వామి? శ్రీకృష్ణ చక్రధాటి నుండి ఎలా తప్పించుకోగలను? చతుర్దశ భువనాలలో ఎక్కడ తలదాచుకోగలను?
నాగలోకముజొచ్చి దాగియుండెదమన్న బలియే శ్రీహరికి నన్ పట్టియిచ్చు. దేవలోకము చేరి తమనుకున్న ఇంద్రుడే నన్ను వధింపగలడు. ఏ గగనాలకో ఎగిరిపోయదమన్నా అఖిల దిక్పాలకులతని భటులే. సర్వోపగతుడగు చక్రధారి ప్రతిజ్ఞ తప్పింపనెవ్వరి తరముగాదు. బ్రహ్మశివులంత వారనల్ వదలినారు, బ్రహ్మశివులంత వారనల్ వదలినారు. ప్రాణముల మీద ఆశయే వదలలేదు. ఇట్టి హింసకు పాలైతిని ఎందుబోదు ఎవరి వేడుదు, నాగతి ఏమి స్వామీ?
నారాయణ, భయపడకు గంధర్వరాజా, నిన్ను రక్షించగల మహావీరుడు కలడు.
నన్ను రక్షించగల మహావీరుడు కలడా? ఎంత చల్లని మాట. ఎవరు స్వామి? ఎక్కడున్నాడు?
నిన్ను చంప ప్రతిజ్ఞ పట్టిన శ్రీకృష్ణునితో పాటు నిన్ను రక్షించటం కోసమే అన్నట్టు భూలోకంలోనే ఉన్నాడు అర్జునుడు.
హతోస్మి. ఆ అర్జునుడు శ్రీకృష్ణుల వారికి శిష్యుడు, మిత్రుడు, బంధువు అంటారు. నా విషయం తెలియగానే నన్ను పట్టిస్తాడు గాని రక్షిస్తాడా స్వామి?
ఆ మాట ముమ్మాటికి నిజమే, కానీ ఒక ఉపాయం ఉన్నది. నీ విషయం ముందే చెప్పకు. శరణు మహాప్రభో అంటూ వెళ్ళి అర్జునుని చరణాలు పట్టుకో. అభయహస్తం ఇచ్చేదాకా వదలకు. తరువాత శ్రీకృష్ణుని ప్రతిజ్ఞ తెలిసినా అర్జునుడు మాట తప్పడు. ఆరు నూరైనా నిన్ను విడువడు.
ధన్యోస్మి మునీంద్ర, ధన్యోస్మి. తారక మంత్రం ఉపదేశించినారు. ఇదే వెళ్ళి అర్జునుని శరణు కోరతాను.
<laughs> విజయోస్తు. నారాయణ.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా,
గలగల గల సెలయేరులలో కలకలములు రేగగా,
మనసు పరిమళించెనే తనువు పరవశించెనే నవ వసంత రాగముతో
నీవు చెంత నిలువగనే
మనసు పరిమళించెనే తనువు పరవశించెనే. క్రొత్త పూల నెత్తావులతో మత్తుగాలి వీచగా, క్రొత్త పూల నెత్తావులతో మత్తుగాలి వీచగా,
భ్రమరములు గుములు గుములుగా ఝుమ్ ఝుమ్మని పాడగా,
మనసు పరిమళించెనే తనువు పరవశించెనే. తెలిమబ్బులు కొండ కొనలపై హంసల వలె ఆడగా, తెలిమబ్బులు కొండ కొనలపై హంసల వలె ఆడగా,
రంగరంగ వైభవములతో ప్రకృతి విందు సేయగా,
మనసు పరిమళించెనే తనువు పరవశించెనే నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించెనే తనువు పరవశించెనే.